ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అని సనాతన హైందవ ధర్మ సంస్కృతి. చూడండి, ఎవరి ఇంట్లో అయితే కన్యాదానం చేసేటటువంటి సౌభాగ్యము లేదో వారు శాస్త్రములు ఏం చెప్పబడ్డారంటే దౌర్భాగ్యులుగా చెప్పబడ్డారు. నిజం ఇది, నేను చెప్పే మాట కాదు. ప్రతి ఇంట్లో కూడా ఒక ఆడబిడ్డను కన్యాదానం చేసేటటువంటి సౌభాగ్యం కరుణించవయ్యా అని ఆ భగవంతుని కోరుకోవాలంట. ఎందుకంటే మన వంశము తరించాలి. మన వంశము తరించాలంటే ఒక కన్యాదానం చేసేటటువంటి సౌభాగ్యం మనకు ఉండాలి. కనుక అటువంటి స్త్రీని గౌరవించాలి అని శాస్త్రాలు తెలియజేశాయి. కానీ కొందరికి లేదు కదా అయ్యా గారు, మరి ఇట్లా చెప్పేస్తారు, మేము దౌర్భాగ్యవంతులా నిజంగా అంటే కాదు. ఇటువంటి కార్యక్రమములు మీరు పాల్గొని చూడండి, మీరందరూ కూడా కన్యాదానం చేసినట్టుగా భావిస్తే చాలు, ఆ కన్యాదానం చేసినటువంటి సౌభాగ్యం మీకు కూడా దక్కుతుంది, దక్కి తీరుతుంది. కనుక మీరు కూడా ఆ శ్రీదేవి భూదేవి అమ్మవారిని ఆ శ్రీనివాస స్వామికి కన్యాదానం చేసినట్టుగా భావించుకోండి. సమయం ఎక్కువ లేదు.